చేతకాని వాళ్ళు ఏదైనా మాట్లాడతారండి. ఈరోజు ప్రజలంతా కూడా కూటమికి తీర్పునిచ్చారు 164 స్థానాల్ని. కాకపోతే ఇంకా ఏజెన్సీలో పాడేరు అరకు ఇంకా ఈ ప్రజల్లోని ఇంకా జగన్ మాయలో ఉండిపోయే ఈరోజు ఈ రెండు నియోజకవర్గాలు ఎమ్మెల్యేలని గెలిపించడం జరిగింది. నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను, సరే ఎమ్మెల్యేని గెలిపించారు, మీ తీర్పుని నేను మొన్న పోటీ చేసినటువంటి వ్యక్తిగా నేను స్వీకరిస్తున్నాను. కానీ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీకి వెళ్తున్నారా లేదా? ఇప్పటికే మీ నాయకుడు మనం అసెంబ్లీకి పోవద్దని చెప్పి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు కూడా అసెంబ్లీలో కూడా ఉండకోకుండా బయటకు వచ్చేసరే, మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే ప్రజల యొక్క కష్టాలని కానీ ప్రజల యొక్క ఇబ్బందుల్ని కానీ అక్కడ వెళ్ళి చర్చించకపోతే మిమ్మల్ని అసలు ఎందుకు ఎమ్మెల్యేలుగా గెలిపించుకోవడం? అది మీ మనస్సాక్షికే మీరు సమాధానం చెప్పుకోండి. ఎందుకంటే ఈరోజు ఒక ప్రజాప్రతినిధిగా ఒక ఎమ్మెల్యేగా గెలిచామంటే అది ఎన్నో జన్మల పుణ్యఫలం. దేవాలయం లాంటి అసెంబ్లీకి వెళ్తే మన ప్రజల యొక్క సమస్యలను అక్కడ చర్చించినప్పుడే దానికి సార్థకత. కానీ ఈరోజు అసెంబ్లీకి వెళ్ళకోకుండా ఎమ్మెల్యేలు అయిపోయామని చెప్పి మీరు గొప్ప చెప్పుకుంటే, ఇదిగో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ప్రజల్ని కాపాడేటటువంటి ప్రజాప్రతినిధులు లేనప్పుడు ప్రజలు ఎంత ఇబ్బందులు పడతారో ఒక్కసారైనా మీరు ఆలోచించారా అని చెప్పి వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నాను.